తండ్రి అయిన దేవుడు తనకిచ్చిన బాధ్యతను గురించి మరి ప్రతి ఒక్కరి పట్ల ఆయన కలిగి ఉన్న భారమును బట్టి దేవుడు క్షమించమని అడిగిన విధానమును బట్టి మనందరం కూడా ధ్యానించాము. అదేవిధంగా రెండవ మాటగా మరి సిలువలో వేలాడుతున్న సమయంలో మరి కుడివైపున వేలాడదీయబడిన రెండవ దొంగ రాజును గుర్తించారు యేసు ప్రభువులో. మరి రాజును గుర్తించి నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని సెలవిచ్చినప్పుడు మరి ఆ క్షణంలోనే అతను పశ్చాత్తాపపడి మారు మనసు పొందిన విధముగా దేవుడు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని సెలవిచ్చాడంటే అక్కడ రక్షణ కార్యమును మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి మూడవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనంలో మరి చూసినట్లయితే యేసు ఈ శారీరకముగా తనకు జన్మనిచ్చిన తల్లిని మరి తన పట్ల కుమారునిగా తనకున్న బాధ్యతను జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుడు తన తల్లి యొక్క బాధ్యతను అప్పగించిన విధానమును, తనను తల్లిని ఆదరించిన విధానమును మనం చూద్దాం. తల్లి పట్ల కుమారునికి ఉన్న ప్రేమను, బాధ్యతను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ సమయంలో. మరి యోహాను సువార్త 19:26లో చూసినట్లయితే యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. మరి అదేవిధంగా తన శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పారు. అలా చెప్పినప్పుడు మరి ఆ గడియలోనే తన శిష్యుడైన యోహాను, మరి యేసు ప్రభువు ఎంతో ప్రేమించిన శిష్యుడైన యోహాను గారు మరి తన తల్లిని ఆ గడియలోనే చేర్చుకున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. మరి దేవుడు అప్పగించిన బాధ్యత మరి వెంటనే స్వీకరించే మనసు కూడా ఉండాలి కదండి కదా. యేసు ప్రభు వారు మరి తల్లిని అప్పగించినప్పుడు యోహాను గారు కూడా ఆ బాధ్యతను తక్షణమే స్వీకరించి మరి ఆ గడియలోనే తన తల్లిగా స్వీకరించి ఆ బాధ్యతను మరి తీసుకున్నట్లుగా మనం గమనిస్తున్నాం. మరి కొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళినట్లయితే మరి యేసు ప్రభువుకి జన్మనిచ్చిన తల్లి యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే మరి ఆ కాలంలో ఎంతో కఠినమైన పరిస్థితులు ఉన్న సమయంలో ఎవరు కూడా అంగీకరించని పరిస్థితులలో మరి దేవదూత వచ్చి మాట్లాడినప్పుడు దయాప్రాప్తురాలు నీకు శుభము, నువ్వు ధన్యురాలు అని సెలవిచ్చినప్పుడు మరి అది కొంత అననుకూల పరిస్థితులే, మరి లోకమంతా ఒప్పుకోని పరిస్థితే అయినప్పటికీ కూడా ఎంతో భయభక్తులు కలిగి నీ చిత్తము చొప్పున జరుగుగా కానీ తన దేవుని చిత్తాన్ని తన జీవితంలో అంగీకరించిన క్షణంలోనే మరి తను కంప్లీట్గా కమిట్ అయింది, కంప్లీట్గా తను సమర్పించుకుంది. కాబట్టి యేసుకు తల్లిగా ఉండుటకు ఏ క్షణంలో గర్భము దాల్చక ముందే తను కమిట్ అయింది కాబట్టి మరి అది చివరి వరకు కూడా తల్లి కొనసాగించింది. మరి ఏ విధంగా కొనసాగించిందని మన వాక్యంలో చూసినట్లయితే మరి యేసు ప్రభువు అనేక స్థలములలో సంచరిస్తూ బోధిస్తూ ఉన్నప్పుడు ఒకచోట మొదటి సూచక్రియ జరిగిన సందర్భంలో మరి నీళ్లను ద్రాక్షారసముగా మార్చినప్పుడు మరి చెప్పినప్పుడు తల్లి వచ్చి తన కుమారునిగా చెప్పినప్పుడు కూడా అమ్మ నా సమయం ఇంకను రాలేదు అని అంటారు. మరి అంతేకాకుండా ఇంకొక సందర్భంలో చూసినట్లయితే మరి ఒకచోట బోధిస్తూ ఉన్నప్పుడు అనేకులు చుట్టూ కూడి ఉన్నప్పుడు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, మరి వాళ్ళు లోపలికి వచ్చే పరిస్థితి లేదు, అనేకులు గుమిగూడి ఉన్నారు. ఒకరు వచ్చి సమాచారం ఇస్తారు, నీ తల్లియు నీ సహోదరులను నీ కొరకు బయట వేచి చూస్తున్నారు అన్నప్పుడు, మరి యేసు ప్రభు వారు ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, నన్ను నమ్మి నా మీద విశ్వాసం ఉంచిన వీరే కదా నా తల్లి నా సహోదరి అని చెప్తారు. మరి ఆ సమయంలో మామూలుగా అయితే ఎవరైనా ఏమనుకుంటారు, నొచ్చుకొని ఎవరు నీకు కుమారుడు, నువ్వెవరు అని అలా నెగిటివ్గా తీసుకొని మరి అక్కడే దాన్ని డ్రాప్ అయిపోతారు. అంటే రిలేషన్ని, అయ్యో నన్ను ఇంత మాట అంటాడా, నేను ఇంత కష్టపడి ఇంత కని పెంచి పెద్ద చేసి ఈ స్థితి అంటే అని అనేస్తారు కదా సాధారణంగా, అర్థం చేసుకోరు పరిస్థితులను. అంటే ప్రతి క్షణంలో అడుగడుగునా కూడా తల్లిగా తన బాధ్యతను నెరవేరుస్తూనే మరి తన కుమారునిలో దేవుని చూసి లోబడి ఉన్న తల్లిగా మరియను మనం చూస్తున్నాం. మరి యేసు ప్రభు వారు సంచరిస్తూ తిరిగిన సందర్భంలో కూడా ఆయనను వెంబడించిన స్త్రీలు అనేకులు ఉన్నారు. మరి చివరిగా సిలువ వేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా మరి కొంతమంది ఒక చోట మరి ఒక సందర్భంలో బోధిస్తూ ఉన్నప్పుడు తన సహోదరులు కూడా అంటూ ఉంటారు, వ్యతిరేకిస్తూ ఉంటారు. ఏమంటే ఒక పక్కన బోధిస్తూ ఉంటే బయట నిలబడి ఈయనకు అంటే మతి భ్రమించింది, కొంత ఆయనకు డిస్టర్బ్ అయింది అనే వాక్య భాగం కూడా ఉంది, మనం చూద్దాము. ఏమని అంటారంటే ఆయన ఇంటి వారు ఆ సంగతి విని, అంటే మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనం 21వ వచనంలో చూసినట్లయితే, ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయెను. అంటే దేవుని యొక్క శక్తిని ఎరుగక, దేవుని యొక్క ఉద్దేశమును ఎరుగక, ఆయన బాధ్యతను మరి ఆయన యొక్క గొప్పతనమును వాళ్ళు గుర్తించని పరిస్థితిలో ఉండి వాళ్ళు ఏమంటున్నారంటే, ఈయనకు మతి భ్రమించిందేమో, ఈయనకు మతి చలించిందేమో, ఈయనను మేము తీసుకెళ్తామంటున్నారు. ఒకవేళ ఈ పరిస్థితుల్లో ఈ లోకంలో ఇప్పుడున్న సందర్భంలో ఒకవేళ కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, మరి అన్నయ్య కానీ తమ్ముడే కానీ ఎవరే కానీ వచ్చి పాస్టర్ గారు అనుకుందాం, ప్రస్తుత పరిస్థితుల్లో ఒక సేవకులు వాక్యం చెప్తూ ఉంటే వచ్చి బయట నిలబడి ఆయన ఏదేదో చెప్తున్నారు, ఆయన కొంచెం మైండ్ సరిగా లేదు, మతి భ్రమించిందేమో, మేము తీసుకెళ్తామంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది కదా. సొంత కుటుంబం వారే ఆయనను అంగీకరించలేదు, సొంత కుటుంబం వారే ఆయనను యాక్సెప్ట్ చేయలేదు, గుర్తించలేదని మనం ఈ సందర్భంలో చూస్తున్నాం. ఇది బ్యాక్గ్రౌండ్గా ఎందుకు చెప్తున్నానంటే మనందరం కూడా అనుకుంటాం, మరి యేసుప్రభు గారి తర్వాత ఇంకా యోసేపు గారితో వివాహం అయ్యి మరి ఇంకా అనేక మంది పుట్టారు కదా, సహోదరులు ఉన్నారు కదా, చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు చూసుకుంటారు కదా వాళ్ళ తల్లిని, ఎందుకు ఈ విధంగా శిష్యుడికి అప్పగించారు అనే విషయంలో నేను ఈ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సొంత కుటుంబీకులే, వాళ్ళ అన్న తమ్ముళ్ళే, వాళ్ళ సహోదరులు చెల్లెళ్ళే ఆయనను అంగీకరించలేదనేది మరి వాక్యంలో చూస్తున్నాం. ఏంటంటే వాక్యం చెప్తుంటే ఎవరైనా మతి చెల్లించిందేమో మేము పట్టుకొని పోతామని అంటారా? అంటే డిఫేమ్ చేస్తున్నారు. దేవుని మాటలని లోకమంతా కూడా వ్యతిరేకించడం వేరు, మరి సొంత కుటుంబీకులు వ్యతిరేకించడం వేరు. ఇక్కడ సొంత కుటుంబం కూడా వ్యతిరేకించినట్లు మనం చూస్తున్నాం. మరి ఇంకొక సందర్భంలో కూడా మనం చూసినట్లయితే దేవుడు మరి అక్కడ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు యూదయ నుంచి మరి వచ్చేస్తారు యేసుప్రభు. అక్కడ తనకి థ్రెట్ ఉంది, ఒకవేళ చంపుతారేమో అనేసి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చి మరి అక్కడ నుంచి వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు అక్కడ సంచరిస్తూ ఉంటే వాళ్ళ సహోదరులు వచ్చి మరి వాక్యంలో ఉంది మనకు ఏంటంటే ఒక నిమిషం, యోహాను సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో చూసినట్లయితే, యోహాను సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని ఉంది. అంతేకాకుండా ఆయనకి ఏం చెప్తున్నారు, యేసు ప్రభు వారికి ఒక ఉచిత సలహా ఇస్తున్నారు. నువ్వు ఇక్కడెందుకు, ఇక్కడుంటే నువ్వేం గొప్ప అనరు, నిన్నెవరు గ్రేట్ అనరు, నువ్వు మళ్ళీ వెళ్ళిపో అక్కడికి, యూదయకి వెళ్ళిపోయి నువ్వు బహిరంగంగా ప్రకటించు, అప్పుడు నిన్ను ఒప్పుకుంటారు, ఎవరైనా కూడా రహస్యంగా బోధించరు, ఓపెన్గానే చెప్పాలి అని ఒక ఉచిత సలహా ఇస్తున్నారు. ఆ సలహా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏంటి నెగిటివ్ థాట్ ఏంటి అంటే, ఈయన అక్కడికి వెళ్ళిపోతే బెటర్, అక్కడ ఎవరో ఒకళ్ళు అంటే చంపేస్తారు, థ్రెట్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాడని వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా ఆయన ఎందుకు విశ్వాసం ఉంచలేదు కాబట్టి నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళిపో, నువ్వు అక్కడే బహిరంగంగా ప్రకటించుకో అని చెప్తారు. ఎందుకు? దురుద్దేశం అనమాట, అక్కడికి వెళ్తే చంపేస్తారు, చంపేయాలి అనే ఉద్దేశంతో. సో దీని అంతటిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, వాళ్ళ కుటుంబంలో తన తల్లిని బాధ్యతగా చూసుకునే వాళ్ళు కానీ ప్రేమగా చూసుకునే వాళ్ళు కానీ లేరు అనే గ్రహింపు ఆయనకు ఉంది కాబట్టి మరి సిలువ మీద వ్రేలాడే అంత దుఃఖకరమైన బాధాకరమైన వేదన పరిస్థితులలో కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మరి అనేక మంది కొంత దూరం వరకు వచ్చి మరి భయపడి వెళ్ళిపోయారు. కురేనీయుడైన సీమోనుని సిలువ మోపిస్తారు కదా, కొంత సమయం నువ్వు కూడా మోయొచ్చు కదా అని ఆ సిలువను పెట్టినప్పుడు మరి అప్పుడు చాలామంది వెనక్కి డ్రాప్ అయిపోయి ఉండొచ్చు. అమ్మో ఇంకా ముందు కొనసాగెళ్తే మా మీద కూడా పెడతారేమో సిలువ, మమ్మల్ని కూడా కొడతారేమో కొరడాతో, మరి మమ్మల్ని కూడా ఏమన్నా అంటారు, చంపేస్తారేమో, మమ్మల్ని కూడా శిక్షిస్తారేమో అనుకొని డ్రాప్ అయిపోయి ఉండొచ్చు. ఇంకా కొంతమంది శిష్యులైతే పేతురులాగా బొంకి మరి అబద్ధాలు చెప్పి అంటే తప్పించుకోవడానికి ప్రాణభయంతో అలా చెప్పి కూడా దూరం అయిపోయారు, చెల్లా చెదురైపోయారు. ఒక నీటిలో ఒక రాయి వేస్తే ఏ విధంగా అయితే మరి చెదిరిపోతుందో ఆ విధంగా ఒక పక్షుల గుంపు మీద ఒక చిన్న ఏదన్నా విసిరితే మరి ఆ పక్షులు ఏ విధంగా చెదిరిపోతాయో ఆ విధంగా చెల్లా చెదిరైపోయిన పరిస్థితుల్లో మరి సిలువ దగ్గరి వరకు కూడా వచ్చిన స్త్రీలు కొంతమంది ఉన్నారు, ఆయనను వెంబడించిన స్త్రీలు. మరి బ్రతికున్న సమయంలో, అద్భుత కార్యాలు చేసే సమయంలో, స్వస్థతలు చేసే సమయంలో, గొప్ప పేరున్న సమయంలో వెంబడించడం వేరు. ఒక దేశద్రోహిగా, అంతే కదండి, యేసు ప్రభు పైన మోపబడిన నేరం ఏంటి? ఒక దేశద్రోహం. అంటే దేశద్రోహం చేశాడు అనే నేరాన్ని మోపారు. అంటే సిలువ మరణానికి అప్పగించవలసినంత నేరం ఏం చేశాడు అని ఆలోచిస్తే యేసు ప్రభు మాట్లాడిన మాటలని వక్రీకరించి నేనే రాజునని చెప్పుకుంటున్నాడు, అంటే రాజుని కించపరుస్తున్నాడు, నువ్వు రాజు కాదని చెప్తున్నాడు. సో ఇది రాజ్యానికి ఎంతో చేటు, మరి వీళ్ళందరూ కూడా వ్యతిరేకించే అవకాశం ఉంది అని దాన్ని ఏ విధంగా చిత్రీకరించారంటే ఒక దేశద్రోహ నేరం కింద చిత్రీకరించారు. అంత ముద్ర వేశారు కాబట్టి సిలువ వేయవలసినంత శిక్షను విధించారు. చిన్న చిన్న నేరాలు మోపుంటే అంతవరకు కూడా వెళ్ళదు కదండి. చిన్న చిన్న కొన్ని కొరడా దెబ్బలు కొట్టో, కొన్ని రోజులు చెరసాలలో ఉంచో ఏదో శిక్ష విధించవచ్చు. కానీ ఏ ఏ నేరం మోపితే అంత శిక్ష విధింపబడుతుందో తెలుసు కాబట్టి వాళ్ళు పొంచి ఉన్నారు. ఏ మాట మాట్లాడతాడా, ఎక్కడ తప్పు పట్టుకుందామంటే మొదటి నుంచి కూడా. మరి యేసు ప్రభువు గారు మరి యాజకులుగా ఆయన బోధించవాలంటే యూదుల ఆచారం ప్రకారము ఆనాడు 30 సంవత్సరాలు నిండే వరకు కూడా ఇంట్లోనే ఉండాలి, తల్లిదండ్రులతోనే ఉండాలి. ఎవరైనా సరే దేవుని ఆలయంలో పరిచారం చేయాలి, పరిచర్య చేయాలి, బోధించాలి అంటే 30 సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. సో యేసు ప్రభు వారు కూడా మరి 30 సంవత్సరాల వరకు తన తండ్రి ఇంట్లో ఉండి, మరి తన తల్లితో సహోదరులతో కూడా ఉండి వాళ్ళతోనే గడుపుతూ వాళ్ళతో భోజనం చేస్తూ మరి ఆ యూదుల ఆచారాలన్నీ కూడా ఎరిగిన వాడై ఉండి ఇంట్లోనే ఉండవలసిన పరిస్థితి. ఒక సందర్భంలో అంటారు కదా, ఇతను వడ్లవాని కుమారుడు కాడా, ఇతను వడ్లవాడు కాడా, ఇతను నజరేతు వాడు కాడా అంటే కొంత డౌన్ చేసి మాట్లాడుతున్నారు. ఈయన దేవుడు అంటారేంటి, ఈయన రాజు అంటారేంటి, ఈయన వడ్రంగి వాని కుమారుడు కదా అని మాట్లాడుతున్నారు. 30 years వరకు కూడా దేవుడు ఆ విధంగా ఉన్న పరిస్థితులను బట్టి అందరికీ కూడా ఆ విధంగానే పరిచయం. మరి ఒక 3.5 years మాత్రం ఇవ్వబడింది దేవునికి సువార్త, రాజ్య సువార్తను ప్రకటించి మరి అందరినీ కూడా శిష్యులుగా చేసుకోవడానికి. అటువంటి సందర్భంలో మరి దేవుడు ఏ మాట మాట్లాడతాడా, ఎక్కడ తప్పు పట్టుకుందామని అందరూ ఎదురు చూస్తున్న సమయంలో మరి దేవుడైతే అబద్ధం ఆడాడు కదండి, అబద్ధం ఆడని దేవుడు కాబట్టి మరి ఒక శిక్షను విధించి తీసుకొని వచ్చి పిలాతు దగ్గర నిలబెట్టినప్పుడు యూదుల రాజు నీవేనా అంటే ఆయన మోమాటం లేనివాడని ఇంకొక వాక్యంలో చూస్తాం మనం. మోమాటం లేని స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా కూడా ఫేస్ పైననే చెప్పే వ్యక్తి కాబట్టి నీవన్నట్టే అంటే నువ్వేదన్నావో అది కరెక్టే అన్నట్టుగా మరి దేవుడు జవాబు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. ఏ మాత్రం కూడా భయం బెరుకు లేకుండా. మరి అటువంటి పరిస్థితులలో వాళ్ళకి ఏమీ తోచకుండా దేశద్రోహ నేరం కింద వేశారు. మరి ఈ రోజుల్లో ఎవరినైనా ఒక యవనస్తుని, ఒక 30-35 సంవత్సరాల యవనస్తుని ఒక తీవ్రవాది కింద ముద్ర వేసి ఒక టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేసి ఆయన మీద దేశద్రోహ నేరం మోపి ఆయనని ఉరిశిక్షకు అప్పగించారనుకుందాం. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ ఊర్లో పరిస్థితి ఎలా ఉంటుంది? చిన్న చిన్న ఏదో ఒక స్పోర్ట్స్లో మెడల్ వస్తేనో లేకపోతే ఇంకేదన్నా మంచి దేశానికి పేరు తెచ్చే పని చేస్తే మా వాడే, మా కొడుకే, మా అన్నే, మా తమ్ముడే, మా బంధువే అని గొప్పగా చెప్పుకుంటారు. ఒకవేళ రిలేషన్ లేకపోయినా కలుపుకొని కూడా చెప్పుకుంటారు, మా వాళ్ళే మా అని అలా చెప్పుకోవడానికి ఇష్టపడతారు. కానీ టెర్రరిస్ట్గా ఒక ఉగ్రవాదిగా అలాంటి ముద్ర వేసి మరణశిక్షకు అప్పగించిన వ్యక్తిని ఎవరైనా నా వాళ్ళే, నా తమ్ముడే అని చెప్పుకుంటారండి? చెప్పుకోరు కదా. సో అటువంటి పరిస్థితుల్లో మరి అందరూ కూడా విసర్జించేశారు, అందరూ భయపడుతున్నారు. కానీ కన్న తల్లి మాత్రము భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. మరి ఆమెకు పూర్తిగా అర్థమైంది పరిస్థితి అంతా కూడా, దేవుడని పూర్తిగా విశ్వసించింది. ఇవన్నీ జరగవలసి ఉన్నవి, మరి నీ హృదయంలో ఒక ఖడ్గము దూసుకొని పోరన్న ప్రవచనం అన్నీ కూడా ఆమె ఎరిగి ఉన్నది కాబట్టి తను అన్ని రకాలుగా సిద్ధపడింది కాబట్టి సిలువ వరకు కూడా వెంబడించింది. మరి సిలువ వరకు కూడా వెంబడించినప్పుడు ఆమెతో కూడా ఆమె సహోదరి అయిన మరియ సహోదరి, మరి సలోమియు, మగ్దలేని మరియయు, ఇంకొక ఆమె క్లోఫా భార్య అయిన మరియ.
వెంబడించినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటాం 4 సువార్తలలో. అందరూ కూడా వచ్చినప్పుడు ఎక్కడ కూడా భయపడి తను వెనక్కి తగ్గలేదు. ఎక్కడ కూడా ఇంకా అయిపోయిందిలే, ఇంకా ఏముంది, ఇంకా మరణిస్తాడు అని ఎక్కడ కూడా తను ఒక వెనకడుగు వేసి ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి లేదు. ఇంకా అయిపోయింది, నా కొడుకు దేశద్రోహిగా సిలువకు అప్పగించేశారు, ఇంకా నన్ను అందరూ రాళ్లతో కొడతారేమో, నన్ను చీదరించుకుంటారేమో అని కూడా తనేం భయపడలేదు, తనేమి ఫీల్ అవ్వలేదు. సో ఆమె ఏది గుర్తించిందో, ఏది నమ్మిందో దాన్నే పట్టుకొని అంతం వరకు కూడా వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మరి దేనికి కూడా తగ్గకుండా ఉన్న పరిస్థితుల్లో మరి దేవుడు విడిచిపెడతాడండి ఆయనను వెంబడించిన వాళ్ళని ఎవరినైనా కూడా? నన్ను ఎవరు వెంబడిస్తారో వాళ్ళే నా తల్లి, నా సహోదరి అంటున్నాడు. మరి నేడు కూడా మనం అందరం ఆయనను విశ్వసించి ఉన్న వారము. మనలో ఆయన తల్లిని, ఆయన సహోదరుని సహోదరులుగా మనల్ని ట్రీట్ చేసి ఆయన పిల్లలయ్యే భాగ్యం ఇచ్చి తనని ఎందరు అంగీకరించిన వారందరూ ఆయన పిల్లలగుటకు మరి ఆయన వాగ్దానం చేశాడు. మరి తల్లిని విడిచిపెట్టని దేవుడు మనల్ని కూడా విడిచిపెట్టాడు. కాకపోతే మనందరం కూడా అంతము వరకు సహించి మరి అంతం వరకు వెంబడించవలసిన వారమై ఉన్నాము. తల్లి అంతం వరకు అక్కడి వరకు వచ్చిన పరిస్థితుల్లో మరి దేవుడు చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తను ఎంతో ప్రేమించిన శిష్యుడు. మరి మిగతా శిష్యులందరూ ఏమైపోయారు? లేరు కదా. ఆ సందర్భంలో ఉన్నారు అక్కడ? స్త్రీల పేర్లు కూడా రాశారు, వీళ్ళున్నారు వీళ్ళున్నారు సిలువ దగ్గర అని. మరి శిష్యుల పేర్లు అయితే ఎవరు రాయలేదు. కానీ ఇక్కడ క్లియర్గా ఉంది వాక్యంలో ఏంటంటే, తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి. అక్కడ ఉన్నాడని చెప్పలేదు, కానీ ఏమనిందండి వాక్యంలో? దగ్గర నిలిచి ఉండుట చూచి. మరి దగ్గర నిలిచి ఉన్నాడు కాబట్టే దేవుడు ఏం చేశారు? బాధ్యతనిచ్చాడు. మనం కూడా దేవుడు వాడుకోవాలంటే, దేవుడు మనకు ఒక బాధ్యతనివ్వాలి అంటే, ఆయన పని మనకు అప్పగించాలి అంటే, ఆయన కొద్దిలో నమ్మకంగా ఉంటే పెద్ద పెద్ద బాధ్యతలు ఇచ్చే దేవుడు. మరి మనము మొదటగా ఆయనకు దగ్గరగా రావాలి, ఆయనకు అందుబాటులో ఉండాలి, ఆయనను హత్తుకొని ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడే మనల్ని దేవుడు పిక్ చేసుకుంటాడు, అప్పుడే మనల్ని చూజ్ చేసుకుంటాడు. అంతే కదా. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. మరి శిష్యులు ఎంతమంది? 12 మంది. కానీ దగ్గర నిలిచింది ఒక్కడే. అందుకే అంత ఒక గొప్ప అడ్జెక్టివ్ కూడా యూజ్ చేస్తున్నారు కదా, ఏంటి? తాను ప్రేమించిన శిష్యుడు, శిష్యులలో ఒక స్పెషల్. సో దగ్గర నిలిచి ఉండుట చూచి ఏమంటున్నారు? నీ అమ్మ ఇదిగో నీ కుమారుడని ఫస్ట్ తన తల్లికి చెప్తూ, నీ కుమారుడే ఇప్పటి నుంచి అని చెప్తూ, ఇదిగో నీ తల్లి అని చెప్పినప్పుడు మరి తన శిష్యుడు కూడా ఆ గడియలోనే ఆమెను తన ఇంట చేర్చుకొనెను. సో దేవుడికి దగ్గరగా ఉన్నాడు, చివరి వరకు వెంబడించాడు, నమ్మకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు బాధ్యత ఇచ్చాడు. బాధ్యత ఇచ్చిన వెంటనే మరి ఆలోచించాడా? మన సెకండ్ థాట్ వచ్చిందా? అమ్మో ఇప్పుడు ఇంకా యేసుప్రభు పని అయిపోయింది, ఇంకా నెక్స్ట్ నేనేనేమో అని ఒకవేళ సంశయించుంటే, ఏమన్నా డౌట్ పడి ఉంటే ఆలోచించి ఏం కొంతమంది ఏదైనా పని చెప్తామనుకోండి, ఎస్ చెప్పరు, నో చెప్పరు, అలా కొంచెం న్యూట్రల్గా ఉంటారు, ఏం సమాధానం ఇవ్వరు, మనం ఏం అర్థం కాదు మనకు కదా. అంటే వాళ్ళు ఏంటి, they need some time, కొంత టైం తీసుకుంటారు యాక్సెప్ట్ చేయడానికి, లేకుంటే ఒక బాధ్యతని తీసుకోవడానికి, స్వీకరించడానికి కదా. కొంత టైం తర్వాత ఏం చెప్తారు, ఫస్ట్ నో చెప్పి తర్వాత మెల్లిగా సైడ్ అయిపోయే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ ఎస్ చెప్పి ముందుకొచ్చేసి చేసినట్టుగా చేసి తప్పించుకొని తిరిగే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని దేవుడు కోరుకోవట్లేదు. కానీ దేవుడు నమ్మకమైన వాళ్ళను, దేశంలో నమ్మకమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని దేవుడు పరిశీలించి చూస్తున్నాడు. మరి దేవుడు తాను దేవుని పని అయితే ఎంతో ఉందండి, కోత ఎంతో విస్తారముగా ఉంది. మనం ఆయన దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆయన పని అప్పగించి ఆయన నామ మహిమార్థమై ఆయన రాజ్య స్థాపన కొరకు మనలో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు వాడుకొని ఒక బాధ్యతనిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం దగ్గరగా ఉందాము, అంతం వరకు సహించే వారంగా ఉందాం, అంతం వరకు నమ్మకంగా ఉందాం. మరి పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా దేవుడు ఏమాత్రము విడిచిపెట్టే దేవుడు కాదు. మరి సిలువలో ఆయన పొందే శ్రమల పరిస్థితులలోనే చూసుకుంటే మరి ఇంకొకరి గురించి ఆలోచించే పరిస్థితి కాదు. మామూలుగా అయితే అయ్యో నా బాధ నాకే, చిన్న చిన్న వాటికి అంటుంటారు కదా, ఏం చెప్పాలమ్మా నా బాధ నాకే ఉంది, నా కష్టాలు నాకే ఉంది, ఇంకా నీ సంగతి ఏం చూడను, ఇంకా నీ కూడా ఏం వినను, నీకేం హెల్ప్ చేయను అంటారు చిన్న చిన్న వాటికే. కానీ దేవుడైతే అటువంటి దేవుడు కాదు కదా. మనకు ఏ పరిస్థితుల్లో కూడా విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు, మరి తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా పోషించే దేవుడు, మరి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆనాడు సొంత తల్లిని విడిచిపెట్టకుండా బాధ్యత కలిగిన దేవుడు, ప్రేమించిన శిష్యుడు దగ్గరగా ఉండుట చూసి బాధ్యతనిచ్చిన దేవుడు, మరి ఎవరు నా తల్లి ఎవరు నా సహోదరులు అని ఆపేయకుండా నన్ను ప్రేమించిన వీళ్ళే కదా నా తల్లి, నా యందు విశ్వాసం ఉంచిన వీరే కదా నా కుమారులు అని అన్నప్పుడు అది మనకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు ఈరోజు మన ఇక్కడ చేరిన మనందరం కూడా ఆయన తల్లితో ఆయన సహోదరులతో మనందరం సమానమే కాబట్టి దీన్ని మనము వర్తింప చేసుకొని మనందరం కూడా దేవుని వైపు చూద్దాము, ఆయన అప్పగించిన పనిని మనం బాధ్యతను నెరవేరుద్దాము. మరి ఇటువంటి ఆదరణ గల మాటలు దేవుడు శిలువ మీద పలకడం మనకు ఎంతో మాదిరి కూడా. ఎందుకంటే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని మరి ఒక ఆజ్ఞ మనకు. ఆ ఆజ్ఞను ఎవరన్నా మర్చిపోయారేమో అని కూడా దేవుడు జ్ఞాపకం చేసి ఉండొచ్చు. ఎందుకంటే శిలువ మీద పలికిన మాటలకు చాలా వాల్యూ ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది కదా ఆఖరి మాటలకు. సో ఆఖరి మాటలకు అది కూడా ఇంకొక రకంగా గుర్తు చేయడమే, బాబు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను కన్న నీ తల్లిని నువ్వు మర్చిపోవద్దు, ఆ బాధ్యత ముదిమి వచ్చే వరకు నీదే అనేది ఒక మాదిరి చూపిస్తున్నాడు దేవుడు. నీ పరిస్థితి ఏమైనా అయి ఉండొచ్చు, నువ్వు చనిపోయే స్థితిలో ఉన్నప్పటికీ అది నీ బాధ్యతే అని గుర్తు చేస్తున్నాడు దేవుడు మనందరికి కూడా ఈ సమయంలో. సో అది మనందరం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం దీర్ఘాయుష్మంతులగునట్లు మన తల్లిని తండ్రిని సన్మానించాలన్న ఆజ్ఞను కూడా దేవుడు ఆ సమయంలో జ్ఞాపకం చేస్తున్నారు. అంతేకాకుండా మరి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే అని కూడా సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అంతము వరకు కూడా మనలను కాపాడి మరి మన ప్రాణములు మరి పోయినప్పుడు మన ఆత్మలకు ఆయన జీవమునిచ్చి నిత్య జీవంలోనికి మనల్ని నడిపించి ఆయన రాజ్య వారసులుగా చేసి తనతో ఆనందించే గొప్ప భాగ్యాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి మరి సిలువ మీద పలికిన మాటల ద్వారా మనం అందరం కూడా మనకి మనమే అన్వయించుకొని మనకి మనమే ఒక బాధ్యతను ఈ రోజున తీసుకొని వెళ్దాము. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.